హాయ్ అండి, హ్యాండ్స్ అయితే కృష్ణ మోడల్ హ్యాండ్స్ చాలా అంటే చాలా ఈజీగా మనం కుట్టుకోవచ్చు. అలాగే ఈ వీడియోలో అయితే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా మనం ఎలా కుట్టుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇలాగా హ్యాండ్స్కి అయితే నేను రెండు మడతల మీద ఫోల్డింగ్ చేశాను. అలాగే పొడవు అయితే 13 ఇంచులు తీసుకుంటున్నాను. మనం లూజ్ అయితే మనకి ఒక 9.5 అయితే సరిపోద్ది. నేనైతే 9.5 తీస్తున్నాను. అలాగే మనకు డౌన్లోనేమో ఒక 7 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పైన ఏమో భుజం దగ్గర 2.5 లూజ్ అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి మళ్ళీ కిందకి ఒక 5 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్స్కి లోతు ఎలాగే తీస్తామో అలాగే సర్కిల్గా ముందుకు గీసుకొని అలాగే మనం పైనుంచి రౌండ్ అయితే లోతు అయితే తీసుకోవాలి. 2.5 ఇంచీలు పెట్టాం కదా భుజం కాడ, అక్కడి నుంచి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లోతు తీసుకొని అలాగే మనకి సెంటర్ పాయింట్ దగ్గర స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ కిందని మనం మోడల్ కుర్చీల దగ్గరికి అదే మెయిన్ పాయింట్ అవుతుంది. అలాగే నేను పైనుంచి కిందకి ఒక 9 ఇంచీలు అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇలా 9 ఇంచుల కాంచి మార్కింగ్ చేసాం కదా, స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కింద నుంచి సెంటర్లోకి 10 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు అక్కడ కంపల్సరిగా మనం ఘాట్ అయితే పెట్టుకోవాలి. నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేసానో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. పైన చూసారు కదా, అక్కడ 2.5 దగ్గర నుంచి మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా రౌండ్గా మార్కింగ్ చేసాం కదా, లోతు అయితే హ్యాండ్స్ ఇలా కటింగ్ చేసుకోవాలి. అలాగే ఘాట్ దగ్గర మనం కటింగ్ చేసుకోవాలన్నాను కదా, ఇలా చిన్నది ఘాట్ అయితే పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూడా మెయిన్ అది ఇంపార్టెంటే. అలాగే కిందని కూడా స్ట్రైట్గా అయితే గీసాం కదా, అది ఇలా కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే మోడల్ వస్తుంది. ఇప్పుడైతే మనం బ్లౌజ్లోది ఇదేమో శారీలో క్లాత్ అయితే తీసాను. ఇది పైకి కుర్చీలు పెట్టే దగ్గరికి, ఇది డౌన్ది బ్లౌజ్లో క్లాత్. రెండాటికి కూడా లైనింగ్ ఎలా కటింగ్ చేసుకున్నామో ఎక్స్ట్రాగా ఇలా క్లాత్ అయితే తీసుకున్నాను. ముందు బ్లౌజ్ క్లాత్ వేసి దానిపైన లైనింగ్ వేసుకొని ఒక ఇంచి లూజ్ అయితే ఉంచేస్తున్నాను. ఖర్చుకి నేనైతే ఎక్స్ట్రా తీసాను కాబట్టి ఒక ఇంచి ఖర్చు దగ్గర నుంచి రెండు జాయింట్ చేసుకొచ్చేస్తున్నాను. ఈ క్లాత్ మనం తిరగేసేస్తాం కాబట్టి ఎంత తీసుకున్నా అంతవరకు కుట్టు అయితే వేసేయాలి. అలాగే పైన వి షేప్ ఉంది కదా, అదే కుట్టాలి, సైడ్ది అయితే మనం కుట్టకూడదు. ఇది పైనుంచి ఇలాగ డౌన్కి వచ్చి మళ్ళీ ఈ సైడ్ కూడా అదేవిధంగా రెండు జాయింట్ చేసుకొని క్లాత్ ముడతలు పడకుండా సర్దుతూ కుట్టు అయితే వేసుకోవాలి.
ఇది కూడా మనం పైపింగ్ అది చేయము, డౌను నెక్స్ట్ అప్పర్ కూడా మనం పైపింగ్ చేయకుండా క్లాత్ తిరిగేసుకోవడమే. అలాగే కుట్టిన దాని నుంచి ఇలా ఖర్చు వేస్ట్ది అయితే సెంటర్ పాయింట్ దగ్గర తీసేయాలి. తీసాం కదా, ఇప్పుడు ఈ క్లాత్ని మనం తిరగేసుకోవాలి. కిందని అలాగే పైన కూడా ఖర్చు బయటకు కనుక్కుంటా ఇలా లోపలికి వెళ్ళిపోయేలాగా తిరగేసేయాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. పైనుంచి అది క్లాత్ని సర్దుతూ ఒక పావు ఇంచి ఖర్చు ఉంచి దానిపైన అయితే మనం ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. డౌన్ వేసుకోకపోయినా పర్లేదు, అలా ప్లెయిన్గానే బాగుంటుంది, లేదా లేస్ వేసుకున్నా పర్లేదు. ఇలా పైన మనం కుట్టు అయితే వేసుకున్నాక సైడ్లు ఉన్నాయి కదా, సైడ్లు మనం జాయింట్ చేయలేదు కాబట్టి ఈ పై కుట్టు వేసుకున్నాక లైనింగ్ సైడ్ ఇలా మార్కింగ్ చేసి కటింగ్ చేసాం కదా, అక్కడి నుంచి ఇలా లైనింగ్ మీద అయితే కుట్టు వేసుకొని ఆ వేస్ట్ ఖర్చును అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలాగే సేమ్ ఇటు సైడ్ కూడా సంకభాగం సైడు ఇలా కుట్టి వేసుకోవాలి దానిపైన. అలాగే ఇది కూడా ఇలా వేస్ట్ ఖర్చు అయితే కటింగ్ చేసుకోవాలి. కిందదైతే అయిపోయింది కదా, ఇప్పుడు పై భాగం ఇది కుర్చీల పార్ట్ కదా, ఇది శారీలో క్లాత్ అయితే నేను తీసాను. దానికి మనం లైనింగ్ ఎలా కటింగ్ చేసాం దాని మీదే జాయింట్ చేసుకుంటూ వచ్చేయాలి ఆ క్లాత్ని అయితేని. అలాగే అది శారీ క్లాత్ తీసాం కదా, రైట్ అది రాంగ్ అని చూసుకొని కూడా క్లాత్ మనం ఇది తిరగేసేది ఉండదు కాబట్టి ఎలా జాయింట్ చేసేది అలాగే కుడతాం కాబట్టి చూసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా రౌండ్గాన. అది లైనింగ్ విధానంగానే ఉరుసుట్లు వేస్ట్ ఖర్చు అయితే కటింగ్ చేసుకోవాలి క్లాత్ని. చూసారు కదా, జాయింట్ చేసి అలాగే ఎక్స్ట్రా క్లాత్ని అయితే మొత్తం అంతా ఇలా కటింగ్ చేసేస్తున్నాను. ఇది కూడా మనకి లైనింగ్ జాయింట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పాను కదా కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ దగ్గర కటింగ్ చేసుకోవాలని, ఆ పాయింట్ కాంచి కుర్చీలు అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, అక్కడ చిన్న ఘాట్ అయితే పెట్టేసి ఉంది. ఇలాగా రైట్ సైడ్ నుంచి ఆ ఘాట్ కాంచి కుర్చీలు పెట్టుకుంటూ ఈ ఇవతల సైడ్ ఘాట్ కాంచి వరకు కుర్చీలు పెట్టుకుంటూ వచ్చేయాలి. సెంటర్లో ఎన్ని వస్తాయి అన్నీ చూసారు కదా, అక్కడ సెంటర్ కాడికి అటు మూడు ఇటు మూడు అయితే వస్తాయి. ఎక్స్ట్రా వచ్చినా ప్రాబ్లం లేదు, క్లాత్ ఎక్కువంటే వస్తాయి. ఇక ఈ విధంగా మనం ముందైతే పైన ఇలా కుర్చీలు అయితే పెట్టుకోవాలి ఈ ఘాటు కాంచి ఇవతల ఘాటు వరకును. ఇది పైదైతే అయిపోయింది కదా, ఇప్పుడు రెండు కూడా మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. కిందని డౌన్ నుంచి నేను జాయింట్ చేస్తున్నాను, క్లాత్ ఉగ్గది రాకుండా నీట్గా కనిపిస్తుంది కాబట్టి మనం ముందు డౌన్ నుంచి చేసుకోవాలి. పైనుంచి చేసుకున్నాం అంటే క్రాస్ అది వచ్చేస్తుంది. ముందు ఒక సైడ్ది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి.
చూసారు కదా, అది నేను డౌన్ నుంచే ఇలా జాయింట్ చేసుకుంటూ ఒక సైడ్ అయితే జాయింట్ అయిపోయింది. అలాగే రెండో సైడు కింద నుంచి కాదు, నేను పైనుంచి ఇలా జాయింట్ చేస్తున్నాను. మిగతా క్లాత్ ఈ సైడ్ది మనం జాయింట్ చేస్తాం కదా, సరిపోయింది కాబట్టి సేమ్ అది కూడా సరిపోద్ది కాబట్టి సేమ్ అలా పైనుంచి ఇలా కుట్టేసుకుంటూ వచ్చేయడమే. ఇది మనకి రెండో కుట్టు కూడా ఇలాగా స్ట్రిప్గా ఉన్నందుకు దానిపైన ఇలా రెండో కుట్టు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి పై పార్ట్ కూడా జాయింట్ చేస్తాం కాబట్టి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. అలాగే మనం బ్లౌజ్కి అయితే కుట్టుకున్నందుకు ఇలా సెంటర్లో చిన్న ఘాట్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు బ్లౌజ్కి మనం భుజం కాడి నుంచి ఇప్పుడు ఘాట్ అయితే పెట్టాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఏ సైడ్ ఆ సైడే జాయింట్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచే జాయింట్ చేస్తే క్లాత్ అయితే ఒకే సైడ్ వచ్చేస్తుంది, అలాగే నీట్గా ఉండదు. ఈ హ్యాండ్స్ అయితే ఏ సైడ్ ఆ సైడే ఇలాగా మనం కరించి ఖర్చు ఉంచుకొని ఒకే విధంగా కుట్టేసుకుంటూ వచ్చేయాలి. అలాగే ఈ హ్యాండ్స్కి లోతు అది తీయడం అంటూ ఉండదు, మనం కుట్టే విధానం పెట్టే హ్యాండ్స్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అందుకే అంటున్నాను, మనం కుట్టేటప్పుడే మనం క్లాత్ని సరి చేసుకుంటూ ఒకే లెవెల్లో కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. చూసారు కదా, హ్యాండ్స్ అయితే జాయింట్ చేస్తాము. అలాగే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగున్నాయి కదా, నచ్చితే లైక్ చేయండి.